విశ్వమాత సేవా ఫౌండేషన్ తరపున అమెరికా ఉన్న అమెరికాలో ఉన్న జషిత ఆరవ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అమ్మమ్మ గారు సిహెచ్ చందలూరు భారతి గారు హైదరాబాద్లో ఉంటారండి. వారు మాకు బంధువులు అవుతారు. మన ఫౌండేషన్ పెట్టినప్పటి నుంచి వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు పాప బర్త్డేకి ఇక్కడ మున్సిపల్ వైకుంఠపురంలో ఉన్న municipal high school high school కాదు, ప్రైమరీ స్కూల్ పిల్లలకి బుక్స్, చాక్లెట్స్, బిస్కెట్స్, పెన్సిల్స్ ఇవ్వమని వారు చెప్పడం, ఇక్కడ వీళ్ళకి నెససరీగా ఉండి ఇట్లాంటివి చేస్తూ ఉంటే వీళ్ళు బాగా చదువుకొని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతారని ఈ టీచర్స్కి అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో చేతనైనంత సహాయం చేయాలని మన ఫౌండేషన్ తరఫున ఎప్పుడు కోరుకుంటూ ఉంటాము. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన భారతి గారికి మన ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ జషితాకి హ్యాపీ బర్త్డే జషిత. జషితాకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ తను మంచి ఉన్నత చదువులు చదివి వారి తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు చిన్నప్పటి నుంచే అలవాటు చేయడం పిల్లలకు చాలా మంచిదని మన ఫౌండేషన్ ద్వారా తెలుపుతూ భారతి గారికి ప్రత్యేకంగా మన విశ్వమాత సేవా ఫౌండేషన్ ద్వారా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి మనకు సహకరించిన లక్ష్మి గారికి, సౌజన్య గారికి, ఐశ్వర్య గారికి, మా ఫౌండేషన్ సభ్యుడు రాము గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
Happy, happy, happy birthday. Kid, you're fifty-four today.
Really?
Happy, happy, happy birthday. Have an extra slice of cake. Happy, happy, happy birthday. You deserve to celebrate. Happy, happy, happy birthday. One year older in one day. Happy, happy, happy birthday. You're looking younger every day.
That's what we say. Sometimes you need to mock the guest of honor.
Happy, happy, happy birthday. A toast to you, hip, hip, hooray. Happy, happy, happy birthday. 'Cause when we drink, you look okay. Happy, happy, happy birthday. We heard you're twenty-nine again.
Oh.
Happy, happy, happy birthday. Remember, fibbing is a sin.
You know that.
Happy, happy, happy birthday. You're not mature, just overripe. Happy, happy, happy birthday. Well, at least you're still Happy, happy, happy birthday. It's your birthday today. Happy, happy, happy birthday. Merrily will not reveal your age. Merrily will not reveal your age.
It wouldn't be right.
Merrily will not reveal your age.
నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.